మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా Human Rights Council for India South India organiser organising secretary మరియు N H R P forum city president R Sanjay ఆధ్వర్యంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. కొన్ని దశాబ్దాల క్రితం భారతదేశంలోకి విద్వేషకర, విధ్వంసకర ఎడారి మత ఛాందస వాదులు ప్రవేశించి మన దేశపు దేవాలయాలను, సంపదలను కొల్లగొట్టి హిందువుల ధనమాన ప్రాణాలను హరిస్తూ ఉన్న రోజుల్లో ఆ ముష్కరుల నుండి కాపాడడానికి జిజియాబాయి అనే గొప్ప తల్లి భరతమాత మెచ్చే ముద్దు బిడ్డను కన్నది. ఆయనే మహారాజా ఛత్రపతి శివాజీ. భవానీ మాతను ప్రత్యక్షం చేసుకుని ఆ తల్లి అనుగ్రహం ద్వారా విజయ ఖడ్గం అందుకుని ఓటమి ఎరగని పోరాటం చేసి రాక్షస మతాల నుండి హిందువులను కాపాడి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన కారణ జన్ముడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా Human Rights Council for India South India organising secretary మరియు N H R P forum city president R Sanjay ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసి అనంతరం హిందూ చైతన్య వేదిక రాజమహేంద్రవరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
ముద్దు బిడ్డ అయినటువంటి మన ఛత్రపతి శివాజీ గారు, అదే విధంగా మరాఠీ జాతి యొక్క మాణిక్యమైన అలాగే ఆయన జన్మదిన సందర్భంగా నేను జయంతి అని మాట్లాడనండి. ఎందుకంటే చనిపోయిన వారికి మనం ఉపయోగించేటటువంటి మాట జయంతి. కానీ ఛత్రపతి శివాజీ హిందూ మతం ఉన్నంత వరకు బ్రతికే ఉన్నాడు. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మాత్రమే మనం చెప్పాలి. భరత మాత స్త్రీ యొక్క నుదుటిన సింధూరం ఉన్నంత వరకు కూడా ఛత్రపతి శివాజీ జీవించే ఉంటాడు. అలాంటి ఛత్రపతి శివాజీని కన్నా వీర నారి మన భరత మాతకు మరో మాత అని చెప్పేటటువంటి జిజియాబాయి గురించి మనం చెప్పుకోవాలండి. ఒక స్త్రీ ఒక స్త్రీ ఖచ్చితంగా దేశాన్ని సమృద్ధిగా ఉంచాలన్నా కాపాడాలన్నా వెయ్యి మంది మగాళ్ళకి ఒక్క స్త్రీ పెట్టుగా ఉండగలదండి. అలాంటి స్త్రీమూర్తే మన జిజియాబాయి. ఆమె చిన్నతనంలోని జరుగుతున్నటువంటి విధ్వంసాలు అంటే ముష్కరులు అవనివ్వండి, ఈ మొఘలుల సామ్రాజ్యం వల్ల హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నప్పుడు, హిందూ దేవాలయాలని పడగొట్టిస్తున్నప్పుడు, అదే విధంగా హిందూ స్త్రీ యొక్క మానాలను భంగపరుస్తున్నప్పుడు ఆమె తన తండ్రి వంక చూసి, నాన్న ఇది ఏమిటి, ఈ వైపరీత్యం ఏమిటి అని అడిగితే, మొఘలులమ్మ మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పినప్పుడు చాలా దీనంగా ఉండిపోయింది. అదే ఆ స్త్రీమూర్తి పెద్దయి తనకు వివాహం జరిగిన తర్వాత తన ఎదురుగుండా ఒక రామాలయాన్ని ధ్వంసం చేస్తుంటే తన భర్త వైపు ఆర్తిగా చూసి, నాథా ఏమిటి ఈ వైపరీత్యం అని మళ్ళీ అడగగా ఆయన చెప్పాడు, ఆల్రెడీ మనం మొఘలు మొఘలుల చేతిలో మనం ఓడిపోయాము, చేయగలిగింది ఏమీ లేదు అని. తర్వాత తను ఒక తల్లిగా మారిన తర్వాత అదే మన ఛత్రపతి శివాజీ మహారాజుకు పదహారు సంవత్సరాల వయసున్నప్పుడు అదే విధంగా ఒక శివాలయాన్ని ధ్వంసం చేస్తుండగా తన కొడుకు వైపు చూసింది. చూడగానే ఆమె ఏమి అడగలేదట. ఆ చూపుని అర్థం చేసుకున్నటువంటి ఆ వీర ఛత్రపతి శివాజీ మహారాజు వెంటనే తల్లి యొక్క భావాన్ని అర్థం చేసుకొని ఎవరైతే ఆ హిందూ దేవాలయాలని, హిందూ మతంపై దాడులు చేస్తున్న వాళ్ళని వీరభద్రుడి రూపంలో శివమెత్తి కథన రంగంలో కత్తి దూసి వాళ్ళందరినీ కూడా నేల పాలు చేసి వారి శిరస్సులను ఖండించి వాళ్ళ రక్తంతో సనాతన ధర్మానికి తిలకం దిద్దినటువంటి మన వీర వీర మాత బిడ్డ అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు పుట్టినది ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున. కాబట్టి ఈ రోజు మనం ఆ సందర్భంగా ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై వీరమాత. ఈ రోజు మనం ఇంకొక విషయం చెప్పుకోవాలండి. తల్లి జిజియాబాయి గురిలో శివాజీ మహారాజును మోస్తున్నప్పుడు అందరి శ్రీమూర్తుల్లాగే గర్భ శారీరకంగా గాని మానసికంగా గాని, కానీ ఆ స్త్రీ ఆమెకి ఎన్నో సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై హింద్.
ధన్యవాదాలు. చాలా చక్కని సందేశం ఇచ్చారు. ఇప్పుడు మనం విగ్రహ ఆవిష్కరణ చేసుకుందాం. ఈ విగ్రహ కష్టపడేటటువంటి తరపున మన అందరి తరపున ధన్యవాదాలు. అలాగే జీవితాంతం మీకు రుణపడి ఉంటుంది హిందూ సమాజం. అలాగే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని త్వరలోనే మనం చేరుకుందాం. అలాగే ఇప్పుడు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించవలసిందిగా శ్రీ సంజయ్ గారిని అలాగే లలిత్ జైన్ గారిని కోరుతున్నాం. జై భవానీ!
జై భవానీ,
హరి ఓం. అందరూ ఒకే విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం.
జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. హిందూ హిందూ, జై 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 మాతా, జై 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 మాతా, జై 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 మాతా.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ జై భవానీ జై భవానీ.
మాతా కీ. అందరూ గట్టిగా భారత్ మాతా కీ జై భవానీ. అందరూ కూడా మన కుడి చేతిని మన హార్ట్ దగ్గర పెట్టుకోవాలి. శివాజీ ఘోష్ ఉంటుంది. Two minutes. Maharaj Ganapati గజాశ్వాపతి భూపతి సువర్ణరత్న శ్రీపతి అష్టావధాన జాగృత అష్టప్రధాన వేమన్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. భవానీ జై భవానీ. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు. భారత్ మాతా కీ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి జై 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 మాతా, జై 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 మాతా, జై భవానీ, జై భవానీ. జై భవానీ, జై భవానీ, జై భవానీ. భారత్ మాతా కి, భారత్ మాతా కి. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు.
ఓకే, అందరూ ఇలా చూడండి.
హారతికి ఎవరైనా వెళ్ళారండి అక్కడ?
ఒకసారి ఇలా చూడండి. మొదటగా మనం గోకవరం బస్ స్టాండ్ మీదుగా దేవీ చౌక్, దేవీ చౌక్ నుంచి డైరెక్ట్ వై జంక్షన్ దగ్గరికి వెళ్తాం. వై జంక్షన్ నుంచి నందం గణిరాజ్ సెంటర్ నుంచి మనం బైపాస్ రోడ్డు మీదకి చేరుకుంటాం. బైపాస్ రోడ్డు మీద నుంచి డైరెక్ట్.
ఓకే.
జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై బజరంగ్ బలి కే, జై బజరంగ్ బలి కే.
ఒకసారి ఉండండి మీరు కొద్దిగా.
జై శివాజీ,
Srikanth Cheekati Mamidi.
बोलो भारत माता की जय। भवानी जय, भवानी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय। श्री राम। भारत माता की, शिवाजी महाराज की, शिवाजी महाराज की, संभाजी महाराज की जय। श्री राम, जय श्री राम, जय श्री राम।